ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా స్థానిక అరవింద హాస్పిటల్లో మాజీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ పోరిక బలరాం నాయక్ అమ్మ అనారోగ్యంతో బాధపడుతుండటంతో కాంగ్రెస్ ఎక్స్ ఎంపీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ మహబూబాబాద్ పార్లమెంటు స్థానం దక్కించుకునే ప్రయత్నం.
వాళ్ళ వాళ్ళ సర్కిల్ అంతా.
ఇక్కడ నుంచి అంటే మళ్ళీ మా సారే రావాలని చెప్పేసి మన ప్రజలు అనుకుంటా ఉన్నారు మన నియోజకవర్గం నుంచి. సార్, దానిపైన మేము
తప్పకుండా నేను మహబూబాబాద్ ఎంపీగానే పోటీ చేస్తున్నా.
సార్.
ఆల్రెడీ నాకు గ్రీన్ సిగ్నల్స్ ఉన్నాయి హైకమాండ్ నుంచి. హండ్రెడ్ పర్సెంట్ నేను పోటీ చేస్తున్నా ఎంపీగా. నేను చేసిన అభివృద్ధి కూడా ఉంది. ఇలా భద్రాచలం బ్రిడ్జ్ అయితేమి, భద్రాచలం రోడ్లు అయితేనేమి, వెంకటాపురం వాజేడు కానివ్వండి, ఇటు ఎటు నాగారం వస్తే బ్రిడ్జిలు కానివ్వండి, ఎటు నాగారం బ్రిడ్జిలు కానివ్వండి, ఇవన్నీ కూడా దాదాపుగా తాడ్వాయి టు ఫారెస్ట్ వెండింగ్ కానివ్వండి, కేంద్ర విద్యాలయాలు కానీ, మోడల్ స్కూల్స్ కానివ్వండి, ట్రైన్ స్టాప్స్ కానివ్వండి, మహబూబాబాద్లో కానివ్వండి, నా నెక్కొండలో కానివ్వండి, ఇవన్నీ కూడా ట్రైన్స్ కూడా, బ్రిడ్జిలు కూడా, రోడ్స్ అన్నీ కూడా నేను చేసినవే. కాంగ్రెస్ హయాంలో యూపీఐ గవర్నమెంట్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు టైంలో మేము చేసినవే కాంగ్రెస్ అభివృద్ధి. దానితోని పాటు మొన్న ఆరు డిక్లరేషన్ ఇచ్చినాం. ఆరులో ఒకటి బస్సు ఫ్రీది అయిపోయింది, మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా ఇస్తున్నాం. దాని తర్వాత ఇక ఇంకా నాలుగు ఉన్నాయి, అవి కూడా క్రమంగా మేము ఇచ్చేస్తాం. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన సోనియా తల్లి నైన్త్ డిసెంబర్ నాడు ప్రకటిస్తే నేను తెలంగాణ ఇస్తానంటే ఇచ్చారు. ఆ రోజుల్లో ఈ ఆరు డిక్లరేషన్ చేసిన రోజు ఆల్ ఇండియా భారతదేశం నుంచి ఆల్ పీసీసీలు, ఆల్ ఉన్న సీఎంలు, మాజీ సీఎంలు వచ్చిన ఘనత అది ఒక తెలంగాణ గడ్డకే చెందింది. కాబట్టి ఆ రోజు ప్రకటించిన ఆరు డిక్లరేషన్ సోనియా గాంధీ గారు ప్రకటించారు. కాబట్టి తప్పకుండా ఆ డిక్లరేషన్ ఇస్తారని మీరు కూడా భావించాలి, నమ్మాలి, నమ్ము నమ్మకంతోనే ముందుకెళ్ళాలి. ఆ ఆరు డిక్లరేషన్ కూడా మేము క్లియర్గా చేస్తాం. ఎందుకంటే మేడం గారు చేసిన డిక్లరేషన్ అవి అవి ఆగడం జరగదు. ఏది కానీ మేము మేనిఫెస్టోలో ఎలక్షన్ టైంలో ఏది చేశామో అది పూర్తి స్థాయిగా నెరవేరుతుందని పబ్లిక్ నమ్మాలి. కొద్ది రోజులైతే వాళ్ళు నమ్మడానికి కూడా పూర్తి అవకాశాలు కూడా ఉన్నాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.